కడియం నర్సరీలను పర్యాటక పరంగా అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణ దిశగా అడుగులు వేయడం ద్వారా అదనపు ఆదాయంతో పాటు సేవా రంగంగా గుర్తింపు తెస్తామని పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నర్సరీ అసోసియేషన్ సభ్యులతో మంత్రి, కలెక్టర్, ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరితో కలిసి సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కడియం నర్సరీలలో కొనుగోలు చేసే వారికంటే వీక్షించడానికి ఎక్కువ మంది వస్తూ ఉండటం జరుగుతుందన్నారు. ఆ పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుని ఆకర్షణ కేంద్రంగా తీర్చిదిద్దాలంటే అదనపు సౌకర్యాలు కల్పించాల్సి ఉందన్నారు. ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడం ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు మంత్రి స్పష్టం చేశారు. పూల నుంచి సుగంధ పరిమళం కలుగజేసే సుగంధ ద్రవ్యాలు తయారు చేసే పద్ధతి అభివృద్ధి చేయడం నర్సరీ యాజమాన్యాలు ముందుకు రావాలని తెలియజేశారు. ఈ ప్రాంతం అభివృద్ధిలో రహదారుల నిర్మాణం అత్యంత ప్రధానమైందని మంత్రి స్పష్టం చేశారు. అందుకోసం నర్సరీ యాజమాన్యాలు ఆక్రమణల తొలగింపు విధానంలో జిల్లా యంత్రాంగానికి సహకరించాలని, ఈ ప్రాంత సమగ్ర అభివృద్ధి కోసం అడుగులు వేద్దామని మంత్రి పిలుపునిచ్చారు. కడియం నర్సరీలు పర్యాటక కేంద్రంగా ఆర్థిక పరిపుష్టి వనరుగా రూపుదిద్దే చక్కటి అవకాశం ఉందని కలెక్టర్ ప్రశాంతి పేర్కొన్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే చక్కటి ఆదరణ కలిగిన నర్సరీలను మరింతగా అభివృద్ధి చేయడం లక్ష్యంగా చేసుకుని ప్రతిపాదనకు ప్రణాళిక రూపొందించడం జరుగుతుందన్నారు. బోటు షికారు, ఏరియల్ సర్వే, కేబుల్ కార్ ఏర్పాటు చేయాలన్నారు. నర్సరీ అసోసియేషన్ ప్రతినిధులు Satyanarayana, incharge JC G Narasimhulu, tourism RDV Swaminaidu పాల్గొన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కలెక్టర్ గారికి నా అందరి తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు. కారణం ఏంటంటే ఒక మంచి ఐడియాని కన్సీవ్ చేసి దాన్ని రాబోయే రోజుల్లో అమలు చేయడానికి వీలుగా మంచి ప్రణాళిక రచించినందుకు వారికి మన అందరి తరఫున కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. బాగానే ఒక డెవలప్మెంట్ ఒక పక్కన, అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ ఒక పక్కన, ఇవన్నీ కూడా బాగా చేస్తున్నారు. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమాలు బాగా ముందుకు నడుపుతాం అనేటువంటి ఆలోచన చేస్తూ ఈ ప్రాంతానికి ప్రపంచవ్యాప్తంగా పేరు తీసుకొచ్చినటువంటి రంగంలో మీ నర్సరీ రంగం ప్రధానమైనటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేయాలి. పర్యాటకుల్ని కేవలం భారతదేశం నుంచి మాత్రమే కాకుండా ప్రపంచ దేశాల నుంచి ఆకర్షించినటువంటి ప్రధానమైన రంగం ఈ ప్రాంతానికి సంబంధించి మీ నర్సరీ రంగం మాత్రమే. ముఖ్యంగా కడియం నర్సరీలు అనేటప్పటికీ అందరూ కూడా చాలా ఇష్టపడేటువంటి ప్రాంతం. ఇక్కడ కొన్ని సాలియంట్ ఫీచర్స్ దీనికి సంబంధించి పెద్దలు బుచ్చయ్య చౌదరి గారికి అన్ని విషయాలు సమగ్రమైనటువంటి అవగాహన ఉంది కాబట్టి వారు చెప్పారు. కలెక్టర్ గారు డీటెయిల్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇక్కడ నాకు తెలిసినంత వరకు 90% మంది నర్సరీ రైతులు నష్టాల్లో ఉన్నారు. బ్యాంకుల్లో అప్పులు తీసుకొచ్చి అవి కట్టలేనటువంటి పరిస్థితుల్లో కొన్ని నర్సరీలు, కొన్ని పేర్లు ఉన్నటువంటి నర్సరీలు మాత్రమే బాగా మనుగడ సాగిస్తున్నాయి తప్పితే మిగతావి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. అలాంటి సమయంలో ఒక పక్కన మీ నర్సరీ రంగాన్ని కాపాడుకుంటూనే మరో పక్కన వేరే దారుల్లో కూడా మనం ఆదాయాన్ని సమకూర్చుకునేటువంటి విధానం కూడా అటువంటివి ఇక్కడ మనకి ఇది కానీ మనం బెటర్ టూరిజంగా తయారు చేయగలిగితే తప్పనిసరిగా పిల్లల్లో కూడా ఆ రకమైనటువంటి ఇవ్వగలుగుతాం.